ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము సొంత ఇంటి కల నెరవేరాలి అనంటే ఈ చిన్న పరిహారం తెలియచేస్తానన్న. పెద్ద పెద్దవి కూడా నేనేమి చెప్పను, పెద్ద ఖర్చులతో ఉన్నవి కూడా ఏమీ కాదు. వెరీ వెరీ సింపుల్ పరిహారం. మీరు చేయవలసిందల్లా సొంత ఇల్లు అంటే సొంత ఇంటి కోసం ఎక్కువ మంది ప్రయత్నం చేస్తుంటారు, ఏదో కారణం చేత డిలే జరుగుతూ ఉంటుంది. లేదా కొంతమంది ఫేసింగ్ తూర్పే కలిసి వస్తుందంటే వాళ్ళకి అనుకోకుండా ఏ పడమర రావటము దక్షిణ రావటము వస్తే వద్దులే మా గురువుగారు వద్దని చెప్పారు కదా అని చెప్పేసి రిజెక్ట్ చేస్తారు. మరి అలా మీకు అనుకూలంగా రావాలి. అలాగే మీకు ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది, నాకు బడ్జెట్ ప్లాన్, నాకు ఇంతలో రావాలి అని, ఈ ఏరియాలో కావాలి అని అలా ఉంటాయి. మరి అవన్నీ కూడా అన్నమాట ఏకమై చక్కగా మరి మీకు ఆ సొంత ఇల్లు అనేది నెరవేరాలి, ఆ కళ నెరవేరాలి. సో అసలు సొంత ఇల్లు అంటేనే అది ఒక కళ నాన్న, అదొక డ్రీమ్, అదంతే. ఆ కళ నెరవేర్చుకోవటం అనేది గొప్ప, తప్పకుండా నెరవేరుతుంది ప్రతి వ్యక్తికి. కొంచెం వెనక ముందు అంతే తప్పించి అమ్మవారి ఆశీర్వాదంతో డెఫినెట్గా అందరికీ సొంత ఇంటి కళ అనేది నెరవేరుతుంది. దానికల్లా మీరు చేయవలసినది ఎప్పుడైనా సరే ఒక బుధవారం నాడు మీరు ఆచరించండి. మంగళవారం రాత్రిపూట కొన్ని పెసలు నానబోయండి. కొన్ని ఇంత అంత క్వాంటిటీ కూడా నేనేం చెప్పట్లేదు, మీరు ఎంతైనా సరే కొంత, లేదా ఒక కేజీ బావు తెచ్చి పెట్టుకోండి. ఒక 5 బుధవారాలు చేయండి. 5 అని చెప్పి అనుకుని 5 బుధవారాలు చేయండి. కేజీ బావు కొనుక్కొచ్చి అలా అట్టి పెట్టుకోండి ఇంట్లో. అందులోంచి కొంచెం కొంచెంగా బుధవారం నాడు అంటే మంగళవారం రాత్రి నానబెట్టి బుధవారం ఉదయము ఆ నానబెట్టిన పెసరని గోశాలకు వెళ్ళి గోమాతకి తినిపించండి. మీరు చేయాల్సిందల్లా గోవుకి తినిపించి 9 సార్లు ప్రదక్షిణాలు చేయండి. గోవుకి 9 సార్లు ప్రదక్షిణాలు చేయండి. సొంత ఇల్లు అనేటువంటిది మా కళ, సొంత ఇల్లు నెరవేరాలి తల్లి అని చెప్పి అనుకొని 9 సార్లు ప్రదక్షిణాలు చేయండి. డెఫినెట్గా 5 బుధవారాల లోపుగా సొంత ఇంటికి సంబంధించి ఒక శుభవార్త డెఫినెట్గా వింటారు నాన్న, మీరు వినగలుగుతారు. సొంత ఇల్లు అనేది సక్సెస్ అవుతుంది, వస్తుంది. అలాగే నేను ఎప్పుడు కూడా టీవీలో కూడా అనౌన్స్ చేస్తూ ఉంటాను, లైవ్లో కూడా తెలియజేస్తూ ఇక్కడ కూడా తెలియజేశాను. శ్రీచక్రం ఒక దైవిక వస్తువు ఉంటుంది నాన్న. ఆ దైవిక వస్తువు కలెక్ట్ చేసుకుంటూ వచ్చి ఏదైనా మనసులో ఒక కోరిక అనుకొని మీరు పెట్టండి అమ్మా, సక్సెస్ అవుతుంది అని చెప్తాను ఎప్పుడు కూడా. సొంత ఇంటి కోసం అని చెప్పేసి అనుకొని ఆఫీసులో వచ్చి ఒక శ్రీచక్రం అనేది కలెక్ట్ చేసుకోండి. శ్రీచక్రం అనగానే ఏదో పూజ చేయాలన్న భయం వద్దు మీకు, అలా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఒక మనసులో సంకల్పం అనేది అనుకొని బీరువా లాకరులో పొందుపరచండి చాలు.
అది చక్కగా ఆ శ్రీచక్రం ఒకటి పొందుపరచండి. ఇంట్లో మీరుండే ఇల్లు కూడా vasthu అనేది కలిసి రావాలి. మీరుండే ఇంటికి కూడా ఈ ఇంట్లో నుంచి సొంత ఇంటికి వెళ్ళే యోగం ఉండాలి. అందుకని మత్స్యయంత్రము అని ఎప్పుడూ తెలియజేస్తుంటారు. ఆ మత్స్యయంత్రాన్ని కూడా చక్కగా ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకొని ఇంట్లో ఈశాన్య భాగంలో ఒక రాగి పాత్రలో ఆ మత్స్యయంత్రం వేసి నిండా నీళ్లు పోసి పువ్వు వేసి ఉంచండి. డెఫినెట్గా అమ్మవారి అనుగ్రహంతో చక్కగా వాస్తుపరంగా మీకు కలిసి వచ్చినటువంటిదే సొంత ఇల్లు అనేటువంటిది మీ కల నెరవేరుతుంది, డెఫినెట్గా నెరవేరుతుంది. సొంత ఇల్లు అనేటువంటిది అమ్మవారి దయ వలన నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.